నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహిళలను పారిశ్రామికవేత్తలుగా మార్చడమే లక్ష్యం, మంత్రి సీతక్క. ఏపీలో నేడు మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ప్రైవేట్ స్కూళ్లపై చర్యలు తీసుకోండి, కోదండరాం. యోగా కోట్ల మందికి దైనందిన కార్యక్రమం, మోదీ. అమరావతికి కేంద్రం గుడ్ న్యూస్. మద్యం విక్రయాలపై సిబిఐ విచారణ జరిపించండి, పురంధేశ్వరి. ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేసిన Chandrababu, Pawan. U G C NET paper leak పై సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు. సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు. టీమ్ ఇండియా ర్యాంక్ మళ్లీ డౌన్, నూట ఇరవై నాలుగో స్థానానికి పడిపోయిన భారత్. గ్రామీణ మహిళలు పారిశ్రామికవేత్తలుగా మార్చడమే తమ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి సీతక్క తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలు, గురుకుల విద్యార్థుల దుస్తులు మహిళా సంఘాలే సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. ఆగస్టు పదిహేను నాటికి విద్యార్థులకు రెండో జత స్కూల్ యూనిఫామ్లు పంపిణీ చేస్తామని ఆమె వెల్లడించారు. అటు రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న మహిళా శక్తి క్యాంటీన్లు సైతం స్వయం సహాయక సంఘాలు నిర్వహిస్తాయని మంత్రి అన్నారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలో వానలు పడొచ్చని విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. తెలంగాణలో నిబంధనలు పాటించిన ప్రైవేట్ స్కూళ్లపై చర్యలు తీసుకుంటామని టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం ప్రభుత్వాన్ని కోరారు. ఎన్సీఈఆర్టీ ముద్రించిన పాఠ్య పుస్తకాలకు బదులు సొంత పుస్తకాలను ముద్రించి విద్యార్థులకు ప్రైవేట్ స్కూళ్లు విక్రయిస్తున్నాయి. ఆయా స్కూళ్ల గుర్తింపు రద్దు చేయొచ్చు. సొంత పుస్తకాలను పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు బలవంతంగా విద్యార్థులకు విక్రయిస్తున్నాయని విద్యాశాఖకు ఆయన లేఖ రాశారు. విదేశాల్లో యోగా చేసేవారి సంఖ్య క్రమంగా పెరుగుతుందని పీఎం మోదీ అన్నారు. యోగా డే సందర్భంగా ఆయన శ్రీనగర్లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. పదేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నట్లు చెప్పారు. దీన్ని నేర్పేందుకు వందల సంఖ్యలో సంస్థలు వెలిశాయని, ఓ మహిళకు పద్మశ్రీ పురస్కారం కూడా దక్కిందని గుర్తు చేశారు. యోగా ఇవాళ కోట్ల మందికి దైనందిన కార్యక్రమం అయిందని వెల్లడించారు. ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు యాభై ఆరు పాయింట్ ఐదు మూడు కిలోమీటర్ల రైల్వే లైన్ భూసేకరణకు రైల్వే శాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. కొత్త లైన్లో పెద్దాపురం, చిన్నారావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పరా ఊర్లతో తొమ్మిది స్టేషన్లు నిర్మిస్తారు. అమరావతిని ప్రధాన స్టేషన్ గా ఉండనుంది. కొత్తపేట, వడ్డమాను మధ్య కృష్ణానదిపై మూడు కిలోమీటర్ల వంతెన నిర్మిస్తారు. ఇందుకోసం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. గత ప్రభుత్వంలో జరిగిన నాసిరకం మద్యం విక్రయాలపై సీబీఐ విచారణ చేయించాలని సీఎం చంద్రబాబుని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కోరారు. ఎక్స్చేంజ్ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్లో అవినీతి, ఇసుక దోపిడీపైన విచారణకు ఆదేశించాలని వినతిపత్రాలు అందజేశారు. నాసిరకం మద్యంతో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని పేర్కొన్నారు. మద్యం కొనుగోలు, అమ్మకాల లెక్కల్లో నాలుగు వందల శాతం నుంచి ఐదు వందల శాతం తేడా ఉందని ఆరోపించారు. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. C M Chandrababu, deputy C M Pawan Kalyan ఎమ్మెల్యేలుగా ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో ప్రమాణం చేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణం చేయనున్నారు. కాగా సీఎం చంద్రబాబు రెండున్నరేళ్ల తర్వాత అసెంబ్లీకి అడుగుపెట్టగా పవన్ తొలిసారిగా అడుగుపెట్టారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
యూజీసీ నెట్ పేపర్ లీక్ కేసులో కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు గుర్తు తెలియని వ్యక్తులపై సీబీఐ గురువారం ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. Junior research fellows, assistant professor అర్హత కోసం జూన్ పద్దెనిమిదిన దేశవ్యాప్తంగా రెండు షిఫ్ట్లో ఎనభై మూడు సబ్జెక్టులకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్ష నిర్వహించింది. పరీక్ష పేపర్ డార్క్ నెట్లో ఐదు లక్షల రూపాయలకు విక్రయించారని National Cyber Crime Threats Alert Unit కు సమాచారం అందింది. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు గురువారం లక్ష రూపాయల పూచీకత్తుపై రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే కేసు విచారణ కొనసాగుతున్నందున సాక్షుల ప్రభావితం చేయకూడదని న్యాయస్థానం ఆంక్ష విధించింది. కోర్టు ఆదేశాల మేరకు ఎప్పుడు కబురు పంపినా విచారణకు రావాలంటూ కోర్టు వెల్లడించింది.
ఫిఫా ర్యాంకింగ్స్లో భారత పురుషుల ఫుట్బాల్ జట్టు స్థానం పతనం అవుతూనే ఉంది. గురువారం ఫిఫా రిలీజ్ చేసి ర్యాంకింగ్స్లో భారత ర్యాంక్ పడిపోయింది. గత ర్యాంకింగ్స్లో నూట ఇరవై ఒకటో ర్యాంక్లో ఉన్న జట్టు మూడు స్థానాలను కోల్పోయింది. ఒక వెయ్యి నూట ముప్పై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది పాయింట్తో నూట ఇరవై నాలుగవ స్థానంలో నిలిచింది. ఆసియాలో భారత్ ఇరవై రెండో ర్యాంక్లో ఉంది. పాలస్తీనా, వియత్నం, లెబనాన్ జట్లు భారత్ కంటే ముందున్నాయి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మహిళలను పారిశ్రామికవేత్తలుగా మార్చడమే లక్ష్యం, మంత్రి సీతక్క. ఏపీలో నేడు మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ప్రైవేట్ స్కూళ్లపై చర్యలు తీసుకోండి, కోదండరాం. యోగా కోట్ల మందికి దైనందిన కార్యక్రమం, మోదీ. అమరావతికి కేంద్రం గుడ్ న్యూస్. మద్యం విక్రయాలపై సిబిఐ విచారణ జరిపించండి, పురంధేశ్వరి. ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేసిన Chandrababu, Pawan. U G C NET paper leak పై సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు. సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు. టీమ్ ఇండియా ర్యాంక్ మళ్లీ డౌన్, నూట ఇరవై నాలుగో స్థానానికి పడిపోయిన భారత్. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.